మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. కారణ గాయాలు కావచ్చు, ఇంకేదైనా కాస్మెటిక్ సర్జరీలు కావచ్చు, అలా కాదు ప్రమాదాలు ఏదైనా జరిగినా కూడా ముందుగా మనకు plastic surgery అంటే గుర్తొచ్చేటువంటి వైద్యులు డాక్టర్ ఏవి రెడ్డి గారు, అంటే ఏ వెంకటేశ్వర రెడ్డి గారు. సో దాదాపు పదేళ్ళు జనరల్ సర్జన్గా, ఇరవై ఏళ్ళు ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించి సర్జరీలు చేస్తూ ముప్పై ఏళ్ల సుదీర్ఘ అనుభవం వారి సొంతం. సో nellore వాళ్లకు పరిచయం అక్కలేని పేరు, వారు మనతో ఉన్నారు. నమస్తే సార్, Welcome to studio.
నమస్తే అండి. నమస్తే.
డాక్టర్ గారు, ఇప్పుడు మనం ఈరోజు ప్రధానంగా plastic surgery గురించి మాట్లాడుకుందాం. plastic surgery పేరు ఎక్కువగా వింటూ ఉంటాం. ప్రమాదాల్లో ఎవరైతే గాయపడ్డారో లేదంటే కాస్మెటిక్ సర్జరీస్ కావాలో వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో అందరికీ plastic surgery గురించి తెలిసేటువంటి అవకాశం లేదు కాబట్టి అసలు ఈ plastic surgery ఏంటి, ఏ ఏ సందర్భాల్లో చేస్తారు?
యా, మంచి క్వశ్చన్ వేశారండి. ఈ plastic surgery అనేది అది ఈ మధ్య వచ్చింది కాదు. యాక్చువల్గా దీనికి plastic surgery పితామహుడుగా ప్రపంచం అంతా గుర్తించదగ్గ వ్యక్తి సుశ్రుత. ఇది రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితము ఇండియాలో జరిగిన సర్జరీస్ను ప్రామాణికంగా తీసుకొని దాని మీద చాలా ఫర్దర్ రిఫైన్మెంట్స్ అన్ని చేసేసి రకరకాల plastic surgery ప్రొసీజర్లు చేయడం అనేది మొదలుపెట్టారు. ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఆ యుద్ధంలో జరిగిన గాయాల వల్ల క్షతగాత్రులకు రకరకాల రీకన్స్ట్రక్టివ్ సర్జరీస్, అంటే అప్పట్లో బేసిక్గా స్కిన్ గ్రాఫ్టింగ్, గాయాలు మానడానికి స్కిన్ గ్రాఫ్టింగ్ ఇట్లాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఫర్దర్ సర్జరీస్ అంటే ఫ్లాప్ సర్జరీ ఇట్లాంటివన్నీ చాలా ప్రముఖంగా వాడుకలోకి అన్నట్టు వచ్చాయి.
డాక్టర్ గారు, అసలు plastic surgery ఒకరికి గీత పడుతుంది, గాయం అవుతుంది మీరు అన్నట్టు ప్రమాదాల్లో. సో ఈ గీతని గాయాన్ని ఈ సర్జరీ ద్వారా ఎలా నయం చేస్తారు?
యా
అంటే ప్లాస్టిక్ అంటే దీంట్లో ప్లాస్టిక్ వాడతారా ఏంటి, ఎట్లా అది?
యా ఇలాంటి అపోహ అయితే చాలామంది ఉంది, ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ వాడతానేమోనని. plastic surgery అంటే రిపేర్ బేసిక్గా. ఇప్పుడు మచ్చబడక ముందే గాయం తగిలిన వెంటనే కానీ వస్తే అన్ని చోట్ల plastic surgery ఉంటారో ఉండే అవకాశం లేదు కాబట్టి ఒకవేళ ఉంటే మాత్రము ముందుగా ప్లాస్టిక్ సర్జన్ ఒపీనియన్ తీసుకుంటే వెంటనే సర్జరీ చేస్తే దానివల్ల వచ్చే రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. బట్ ఈవెన్ plastic surgery చేసిన తర్వాత కూడా ఎలాంటి గా గీత కూడా లేకుండా ఉండాలి అనుకోవడం మాత్రము అత్యాశ అవుతుంది. బట్ కొంతమందికి వెంటనే సర్జరీ చేయడానికి చేయడానికి కుదరదు. కొన్నిసార్లు పేషెంట్ వైపు నుంచే మాకు సర్జరీ అవసరం లేదు, ఏమైనా గమ్ లాంటిది ఉంటే, సో ఇట్లాంటివి అనుకున్నంత మంచి రిజల్ట్స్ రావు. బట్ ఆ విధంగా ఏర్పడ్డ మచ్చలకు స్కార్ రివిజన్ పద్ధతిలో ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత అన్నట్టుగా చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మీరు గుర్తించాల్సింది ఏంటంటే చిన్నపిల్లలకు ఉన్నప్పుడు ఇట్లాంటి జరిగిన అడలసెట్ లేకుంటే పెద్దోళ్ళు అయిన తర్వాత అన్నట్టు చేస్తే వాళ్ళ ఎదుగుదలతోటి చర్మం కింద ఉండే కొవ్వు పొర ఎక్స్పాన్షన్ తోటి స్కార్ మళ్ళీ స్ట్రెచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో ఒకసారి చేసిన స్కార్ రివిజన్ అనేది లైఫ్ టైం రిజల్ట్స్ ఇస్తుంది అనుకోవడం అపోహే. సో దీంట్లో ఏజ్డ్ పీపుల్ కొద్దిగా ముసలాళ్ళు స్కిన్ టోన్ బాగా తగ్గి ఉంటుంది, వాళ్ళలో అద్భుతమైన రిజల్ట్స్ అనేవి వస్తాయి. అదే ఇరవై ముప్పై ఏళ్ళ వయసులో ఉండే వాళ్ళకి వచ్చేస్తే అప్పటికి మంచి రిజల్ట్స్ వచ్చినట్టు ఉంటాయి. బట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రివిజన్ సర్జరీ లాంటి అవసరం రావచ్చు.
అంటే ఫేస్కి సంబంధించి కొంతమంది హీరోస్ పేర్లు కూడా వింటూ ఉంటాం. ఆ హీరో సర్జరీ చేయించుకున్నాడు, ఈ హీరో సర్జరీ చేయించుకున్నాడు. అంటే జనరల్గా ఉండే ఫేస్కి ఏదైనా కొంచెం ఎక్స్ట్రా అటు ఇటు ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది. ఇప్పుడు మనం శ్రీదేవి సర్జరీ చేయించుకున్నారు, మైకేల్ జాక్సన్ ముక్కుకు సర్జరీ చేయించుకున్నారని వింటూ ఉంటాం.
యా
సో ఇట్లా మనం ఫేస్ని కొంచెం అందంగా చూపించుకోవడానికి ఇలాంటి సర్జరీలు చేసుకునే అవకాశం ఉందా, చేయించుకోవచ్చా?
ఎస్ ఎస్ ఫేస్ అనేది ఇప్పుడు ఫేస్లో మిడ్ థర్డ్లో ఉండే నోస్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఎవరినైనా మనిషిని ఒకటిని గుర్తించడంలో ముక్కు షేపు సైజు దీన్ని బట్టి మనుషులను ఈజీగా పలానా అతను పేరు ఇది, పలానా అతను ఇట్లాంటి అనేది ఈజీగా గుర్తుపట్టే ఉంటాయి. సో ఈ ముక్కు సంబంధించిన సర్జరీస్ అనేవి ఒకవేళ కాస్మెటిక్ సర్జరీ ఇవన్నీ చేయాలంటే పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత చేయించుకోవడం అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాం మేము ప్లాస్టిక్ సర్జరీగా. దీనికి పేషెంట్ ఓన్ టిష్యూ అంటే ఒకవేళ ముక్కు మరీ అణిగినట్టుంటే పక్కటి ఎముక లేకుంటే మోచేతి దగ్గర ఉండే ఎముక లేకుంటే తుంటి దగ్గర నుంచి అన్నట్టు ఎముక ఒక పీస్ అన్నట్టు తీసేసి కనిపించని స్కార్ గుండా అన్నట్టుగా ఆ బోన్ లోపల ముక్కు లోపల అంటే ఇన్సర్ట్ చేసి షేప్ తెప్పించే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాం. ఈ సర్జరీ చేసిన తర్వాత ఒక ఆరు నెలల దాకా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఆ బోన్ లోపల ఉండే టిష్యూ తోటి ఇంటిగ్రేట్ అయ్యేంత వరకు. ఒకవేళ పొరపాటున ఎక్కడైనా నడిచేటప్పుడు ఎక్కడైనా తగిలితే డిస్ప్లేస్ అయిపోయి కొద్దిగా డిఫార్మిటీ ఉండి పేషెంట్ అంత హ్యాపీగా ఉండే అవకాశం లేదు. సో పోస్ట్ ఆప్ పీరియడ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. ఈ పేషెంట్ ఓన్ టిష్యూ మళ్ళీ ఇంకో చోట ఘాటు పెట్టడానికి ఇష్టం లేని వాళ్ళకు సిలికాన్ ఇంప్లాంట్ ద్వారా ఎక్కడ ఎక్స్ట్రాగా స్కార్లు అనేది లేకుండా సర్జరీ చేయొచ్చు. దాంతో అద్భుతమైన రిజల్ట్స్ అనేవి ఈ మధ్య వరుసగా చాలా చేశాము, చాలామంది మోర్ దాన్ హ్యాపీ. సో ఇవి జస్ట్ డే కేర్ లాగా అన్నట్టుగా, అంటే ఉదయం వచ్చేసి సర్జరీ చేయించుకొని సాయంత్రం కల్లా వెళ్ళిపోయేంత సులభంగా ఉంటున్నాయి. తర్వాత ఈ కాస్మెటిక్ సర్జరీలో ముక్కు సంబంధించే కాకుండా మొగళ్ళ మొగళ్ళలో అంటే ముఖ్యంగా యువతలో ఆడవాళ్ళగా వక్షోజాలు పెరగడము, దాన్ని గైనకోమేజియా అని చెప్పి అంటుంటారు. సో దీనికి సంబంధించి ఇది ఒక డిసీజ్ లాగా నేను ఎప్పుడు ఎవరికి చెప్పట్లేదు. బట్ ఒకసారి ఒక మోడరేట్ సైజుకి అట్లా వచ్చిన తర్వాత వాళ్ళు అదొక సైకలాజికల్గా ఫీల్ అవుతూ ఉంటారు. దానికి ఎలాంటి మెడిసిన్తో దాన్ని రివర్స్ చేసే అవకాశం లేదు. సో దానికి సర్జరీ తప్ప తగ్గించడానికి వేరే అవకాశం లేదు. బట్ ఒక్కసారిగా సర్జరీ అనేది చెప్పకుండా వాళ్ళలో హార్మోన్ ప్రాబ్లం ఏమైనా ఉంటుందేమో అని చెప్పి ఈ హార్మోన్ అస్సే అనేది అన్నీ రొటీన్గా చేయిస్తూ ఉంటాము. చాలాసార్లు ఎండోక్రైనల్ సర్జరీ నుంచి మా దగ్గ మాకు రెఫరల్ అనేవి వస్తూ ఉంటాయి. సైజ్ ఇది సైజు తగ్గించడానికి ఇతను వేరే మార్గం లేదు, సర్జరీ చేయించుకోవడం అని. సో సర్జరీ తోటి అద్భుతమైన రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒక సెలెక్టివ్ బేస్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లో లైపోసక్షన్ పద్ధతిలో దాంట్లో ఎక్స్ట్రా ఉన్న ఫ్యాట్ అంతా తీసేసి షేప్ తెప్పిస్తాము. బట్ చాలామందిలో కంటికి కనిపించినంత చిన్న స్కార్ తోటి లోపల ఉన్న ఎక్స్ట్రా టిష్యూ తీసి సర్జరీ చేస్తే మంచి షేప్ వస్తుంది. ఆ రిజల్ట్స్ జీవితకాలం పర్మనెంట్ అన్నట్టుగా ఉంటాయి. సర్జరీ అయిన తర్వాత ఒక త్రీ వీక్స్ నుంచి ఒక ఫోర్ వీక్స్ దాకా బెల్ట్ వేసుకుంటే షేప్ అనేది వచ్చిన షేప్ ఇంకా అందరికీ యాక్సెప్టబుల్ అయినట్టు ఉంటుంది.
డాక్టర్ ఈవి రెడ్డి గారు, ప్రధానంగా సర్జరీ చేసే ముందు ఏమైనా టెస్టులు చేస్తారా?
యా యా ఇప్పుడు జనరల్ సర్జరీ అనేది సారీ plastic surgery అనేది జనరల్ సర్జరీ నుంచి వచ్చిన ఒక సూపర్ స్పెషాలిటీ విభాగం, like C T surgery, neuro surgery, urology అలాగా. సో చిన్న చిన్న సర్జరీలకు పెద్దగా టెస్టులు చేయాల్సిన అవసరం ఉండదు. రాగానే మా యూజువల్గా జనరల్ ప్లాస్టిక్ సర్జన్స్లో ఉన్న ఒక అవగాహన ఏంటంటే ప్లాస్టిక్ సర్జరీకి ఓపీకి వచ్చారంటే ఏదో చిన్నదో పెద్దదో సర్జరీ అనేది అవసరమయ్యే వచ్చి ఉంటుంది. చిన్న చిన్న సర్జరీలకు పెద్ద టెస్టులు అనేది లేకుండా పేషెంట్ విల్లింగ్గా ఉంటే వెంటనే డే కేర్ బేస్ మీద అన్నట్టు చేసి పంపిస్తూ ఉంటారు. కొంచెం పెద్ద సర్జరీ థియే మెయిన్ థియేటర్లో చేయాలి, మత్తు డాక్టర్ హెల్ప్ అవసరం అనిపించినప్పుడు రొటీన్ బ్లడ్ టెస్ట్ అనేవి అవసరం ఉంటుంది, లైక్ ఎనీ అదర్ సర్జరీ. దీంట్లో సర్జరీ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మిగతా స్పెషాలిటీకి మా స్పెషాలిటీకి పెద్దగా తేడా ఏది ఉండదు.
రైట్. అదేవిధంగా తీసుకుంటే ప్రమాదాల్లో అందరూ పేషెంట్లు గాయపడ్డట్టే షుగర్ పేషెంట్లు కూడా గాయపడుతూ ఉంటారు. సో ఈ షుగర్ పేషెంట్లు కావచ్చు, బీపీ పేషెంట్లు కావచ్చు, ఇలాంటి వాళ్ళు గాయపడ్డప్పుడు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుందా? వాళ్ళు సర్జరీ చేయించుకోవచ్చా అసలు?
యా యా ఇప్పుడు గాయం అంటే అది ఒక యాక్సిడెంట్, ఒక ఎమర్జెన్సీ, తప్పనిసరిగా సర్జరీ చేస్తేనే అది బ్లీడింగ్ ఆపడం లేకుంటే వాళ్ళ ఫామ్ అండ్ ఫంక్షన్ కోసం అన్నట్టుగా సర్జరీ అనేది తప్పదు. సో అలాంటప్పుడు బీపీ షుగర్ ఉన్నంత మాత్రాన దానికి సంబంధించిన మందులు వాడుకుంటూ ఉండాలా, మందులు సైమల్టేనియస్గా వాడుకుంటూ సర్జరీ చేయించుకోవచ్చు. సర్జరీ అయిన తర్వాత కూడా మందులు కంటిన్యూ చేయాలి. సో దీంట్లో పెద్దగా తేడా అయితే ఉండదు, రిజల్ట్స్ మిగతా పేషెంట్లకు వచ్చినట్టే ఉంటాయి. బట్ కొంతమందిలో మరి అంటే హై బ్లడ్ షుగర్ సెట్ ఉన్న వాళ్ళలో మోర్ ఛాన్సెస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కాబట్టి దానికి కొద్దిగా క్లోజ్ మానిటరింగ్, కొద్దిగా హైయర్ యాంటీబయాటిక్స్ ఇట్లాంటివి వాడుకోవాల్సి వస్తుంది.
అలాగే మనం ఈ కాస్మెటిక్ సర్జరీస్ అని వింటూ ఉంటాము, స్కిన్ డాక్టర్స్ పెడుతూ ఉంటారు కాస్మెటిక్ సర్జరీ అని. సో కాస్మెటిక్ సర్జన్స్కి plastic surgery చేసేటువంటి వాళ్ళకి ఏమైనా తేడా ఉంటుందా, లేదంటే రెండు ఒకటేనా?
యా
వేరియేషన్ ఏమైనా ఉందా దీంట్లో?
యా ఇది ఇది ముఖ్యంగా మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగినారు. పబ్లిక్లో కూడా plastic surgery అంటే కాస్మెటిక్ సర్జరీ అన్నట్టుగా ఈక్వల్ అన్నట్టు ఉంటాడు. బట్ ఇప్పటికి కూడా plastic surgery ట్రైనింగ్గా బయటకు వచ్చిన తర్వాత సొసైటీలో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక twenty to thirty percent cosmetic surgery ఉంటాయమ్మా. But మిగతా అన్ని రీకన్స్ట్రక్టివ్ సర్జరీ. రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అంటే పుట్టుకతోటి అంగవైకల్యంతో కొంతమంది ఉంటారు. గ్రహణమొర్రి, అంగిలో చిలిక, చెవి లేకపోవడము, వేళ్ళు అతుక్కొనడము, six extra finger sixth finger అన్నట్టు ఉండడము, కాలి బొట్ట వేల పక్కన ఉండే రెండు వేళ్ళు అతుకో అతుక్కొనడము, ఇట్లాంటివన్నీ కంజెంటల్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ ఒక్కో స్టేజ్లో సర్జరీ అన్నట్టు జరుగుతూ ఉంటాయి. ఈ గ్రహణమొర్రి, అంగిల్లో చీలిక ఇట్లాంటి వాటికి మూడు నెలలు దాటిన తర్వాత, సంవత్సరం దాటిన తర్వాత ప్రతి దానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. సో గ్రహణమొర్రిని అట్నే వదిలేస్తే పాలు తాగలేక పేషెంట్ గ్రోత్ అనేది ఉండదు. సో ఇది త్రీ మంత్స్ టైంలో సర్జరీ చేస్తే మిగతా అందరి పిల్లల్లాగా పాలు తాగి మిగతా అందరిలాగా గ్రోత్ అనేది ఉంటుంది. సో రిజల్ట్స్ చాలా చాలా బాగుంటాయి. అంగిల్లో చిలిక వరకు లోపల ఉండే టిష్యూ కొంచెం గ్రోత్ అవసరం కాబట్టి తొమ్మిది నెలల దాకా వెయిట్ చేయడం అనేది రొటీన్గా జరుగుతూ ఉంటుంది. కానీ అట్లాగనే వదిలేస్తే జీవితకాలము నంగి నంగిగా మాట్లాడము, సొసైటీలో వాళ్ళకు వాళ్ళను తేడాగా చూడడము, ఇట్లాంటి సామాజిక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ కాస్మెటిక్ ఈ ఈ కంజెంటల్ ప్రాబ్లమ్స్లో చేతి వేళ్ళు రెండు అతుక్కుపోవడము, కాలు వేళ్ళు అతుక్కుపోవడం, వీటికి కూడా వీలైనంత త్వరలో సర్జరీ చేయడం అనేది మంచిది. బట్ నాకు నా అనుభవంలో ఏంటంటే కాలు వేళ్ళు అతుక్కుపోయి ఉన్నాయి, పెళ్ళి ఒక మూడు వారంలో నెల రోజుల్లో పెట్టుకొని మెట్టెలు పెట్టడానికి సమస్యగా ఉంటుంది, కాలు వేళ్ళు సపరేట్ చేయాలని చెప్పి రావడం అనేది చాలా రొటీన్గా జరుగుతూ ఉంటుంది.
రైట్ డాక్టర్ గారు, మీరు కాలి వేలు అని తీసుకొచ్చారు కాబట్టి శరీరంలో ఏ ఏ భాగాలకు సర్జరీ చేస్తారు?
Yeah, another excellent question. ఇప్పుడు జనరల్ సర్జరీ తర్వాత వచ్చిన ఈ ఉప విభాగాలు, సూపర్ స్పెషాలిటీ విభాగాలు లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్గా ఎన్నెన్నో కొత్త కొత్త సర్జరీలు, తర్వాత ఎక్విప్మెంట్ రాకతోటి పేషెంట్లకు ఈవెన్ డాక్టర్లకు అందరికీ కంఫర్టబుల్గా ఉంది. దీంట్లో మా స్పెషాలిటీకి ఒక ఒక ఆర్గన్ అంటే ఒక శరీర భాగం అంటూ లేదు. మేము టాప్ టు బాటమ్ అంటే స్కాల్ప్ నుంచి టోస్ వరకు. ఇప్పుడు తలకు సంబంధించి ప్లాస్టిక్ సర్జరీలో కొంతమంది ఎక్స్క్లూజివ్ కాస్మెటిక్ వర్క్ చేసేవాళ్ళు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేసి చేస్తూ ఉంటారు. ఆ యాక్సిడెంట్ కారణంగా తలపైన ఉండే చర్మము పోవడము, లేకుంటే ఇన్ఫెక్షన్ కారణంగా ఎంత తీసేయాల్సి వచ్చిన తర్వాత బోన్ ఎక్స్పోజ్ అయితే అట్లాంటి దానికి ఫ్లాప్ సర్జరీ అనేది చేస్తూ ఉంటాం. ఆ తర్వాత ఫేస్కి వచ్చేసరికి ఇందాక మీకు చెప్పినట్టు కాస్మెటిక్ సర్జరీలో ముక్కు సరి చేయడము, ఐబ్రోస్ లిఫ్ట్ చేయడము, చిన్ను మరి పెద్దదిగా ఉన్న చిన్నదిగా ఉన్న సరి చేయడము, దవడెముకలు ఇరిగిన దానికి చాలా రొటీన్గా చేసే ట్రామా సర్జరీ. మేము దవడెముకలు ఇరిగిన దానికి అధునాతనమైన టెక్నిక్స్, తర్వాత ఇంప్లాంట్స్ తోటి ఎవరికి ఇన్ఫెక్షన్ వచ్చిన సందర్భం అనేది లేదు. చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో మా స్పెషాలిటీలో ఉన్న మంచి కంఫర్ట్ ఏంటంటే as a general surgery background ఈ సాఫ్ట్ టిష్యూ రిపేరు, తర్వాత బోన్స్ ఫిక్సేషన్ రెండు ఒకే సర్జన్ ఒకే సర్జన్ దీని రొటీన్ని కాంప్రహెన్సివ్గా హ్యాండిల్ చేస్తారు. ఆ తర్వాత తర్వాత చెస్ట్కి సంబంధించి ఇందాక నేను చెప్పిన గైనకోమాస్టియా అనేది, తర్వాత పొట్టకు సంబంధించి ఎక్సెస్గా ఉన్న ఫ్యాట్ తీసేయడము, లేకపోతే కొంతమందికి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు అయిన తర్వాత అబ్డామినల్ వాళ్ళ కిందికి సాగి ఒక సంచిలాగా చూసేదానికి బాగలేక, సో ఇటాటి దానికి అబ్డామినల్ అబ్డామినోప్లాస్టిక్ సర్జరీ, ఇవి చాలా రొటీన్గా చేసే కాస్మెటిక్ సర్జరీస్. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. ఒక రెండు మూడు రోజుల సర్జరీ, రెండు మూడు రోజుల హాస్పిటల్ స్టే తర్వాత ఒక డ్రైన్ పెట్టి ఉంటే రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తుంది, లేకపోతే నెక్స్ట్ డేనే ఇంటికి వెళ్ళగలిగినంత సులభంగా జరిగిపోతా ఉంది.
డాక్టర్ గారు, ఇంకోటి మనం సినిమాలో చూస్తూ ఉంటాం, అంటే ఎక్కువగా ఇప్పుడు కాదు కానీ గతంలో పాత సినిమాలన్నింటిలో కూడా ఎక్కువగా చూపించేది ఏదైనా ఉంటే విలన్స్ సెకండ్ ఫేస్ పెట్టుకొని plastic surgery చేయించుకొని అతనిలాగే కనిపించే విధంగా మనం చూస్తుంటాం అనమాట. అటువంటి చేయించుకున్నారు, సర్జరీ చేయించుకున్నారని చూపించేది సినిమాలో. సో ఇలా సాధ్యమవుతుందా నిజ జీవితంలో?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా అలాంటివి చేయాలంటే ఫేస్ మాస్క్ అనేది ఈజియెస్ట్ మార్క్.
సాధ్యమవుతుందా?
బట్ కొంచెము ఫేస్లో ఎక్కువ అంటే డిఫరెంట్ షేప్లో ఉండాలంటే ఫ్యాట్ ఇంజెక్ట్ చేయడము, లేకుంటే ఈ అలోప్లాస్టిక్ ఇంప్లాంట్స్ అంటే ఈ సిలికాన్తో పా వేరే విధమైన పాలిమర్స్తో తయారు చేసిన ఇంప్లాంట్స్, దీంతో షేప్ వాళ్ళు కోరుకున్నట్టుగా అంటే ఇంత ముందు కంటే డిఫరెంట్గా అన్నట్టుగా ఆ అవకాశం అయితే ఉంది. ఇప్పుడు లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫేస్లో వచ్చిన పెద్ద మార్పులు ఏమంటే ఫేస్ ట్రాన్స్ప్లాంటేషన్. అంటే ఏదైనా కారణం వల్ల ఫేస్ మరీ అగ్లీగా బయట సమాజంలో తిరగలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ బ్రెయిన్ డెడ్ లాగా ఉన్న పేషెంట్ నుంచి, అంటే ఇప్పుడు కిడ్నీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసినట్టుగా అలాంటి పేషెంట్ నుంచే వాళ్ళ ఫేస్, వాళ్ళ ఫేస్ అంటే కేవలం స్కిన్నే కాదు, స్కిన్ తోటి లోపల ఉన్న మజిల్స్, నర్వ్స్, ఆర్టరీస్ ఇవన్నీ సెక్యూర్గా హార్వెస్ట్ చేసి ఎవరికి అవసరం వాళ్ళలో ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసి చాలా అయితే ఉన్నాయి. మన ఇండియాలో ఇంకా ఫుల్ ఫేస్ ట్రాన్స్ప్లాంట్ చేసిన కేసు నార్మల్ అయితే ఇంకా రాలేదు. బట్ అమెరికాలో, ఫ్రాన్స్లో ఇటు ఇరవై ఏళ్ళ క్రితమే చేస్తున్నారు. బట్ వీళ్ళకి మిగతా ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ చేసినట్టే ఇమ్యూనోసప్రై అని చెప్పి కొన్ని రకాల డ్రగ్స్ ఇవన్నీ వాడాల్సిన అవసరం ఉంటుంది.
సో అది మెడికల్ లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. బట్ ఇక్కడ పేషెంట్ బయటికి రాలేని పరిస్థితిలో ఫేస్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది one of the advisable procedure. But చేసిన తర్వాత ఆమె పలానా అంటేనూ ఊహించుకోవడం కష్టం అవుతుంటుంది. ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
రైట్ డాక్టర్ గారు, ఇప్పుడు మొత్తం ఏఐ జమానా నడుస్తుంది. సో ప్లాస్టిక్ సర్జరీలో ఏఐ వచ్చిన తర్వాత వచ్చినటువంటి మార్పులు ఏంటి?
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏ వ్యవస్థను ఏ విభాగాన్ని వదిలిపెట్టలేదు. అంటే జనాలు non medical people medical medical ఫీల్డ్లో చాలా అద్భుతాలు జరుగుతాయి అన్నట్టుగా, సో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని ఇంకా నేసెంట్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని అయితే చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు సిటీ స్కాన్లు అయితేమి, ఎంఆర్ఐ స్కాన్లు అయితేమి, దాంట్లో మనకు కావాల్సిన ఇమేజెస్, త్రీ డి ఇమేజెస్ ఇట్లాంటివన్నీ రావడం వల్ల ఇంత ముందుట్లాగా ఒక రేడియాలజిస్ట్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేకుండా మేమే చూసుకొని దాంతో డెసిషన్ తీసుకొని మంచి రిజల్ట్ వచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది టెక్నాలజీ పరంగా అంటే టెక్నాలజికల్ ఫీల్డ్లో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మెడికల్ ఫీల్డ్లో కూడా రోబోటిక్ అయితే ఇట్లాంటివన్నీ చాలానే వచ్చున్నాయి. మా ప్లాస్టిక్ సర్జరీలో ఎండోస్కోపిక్ ఫేస్ లిఫ్ట్ ఇట్లాంటివి కూడా చాలా ఏళ్ళుగా స్పెషలైజ్డ్ సెంటర్లో చేస్తూ ఉన్నారు.
సో సార్, కొంత చాలామందికి దీర్ఘకాలిక గాయాలు అందులో మానని ఉంటాయి, కొంతమంది షుగర్ పేషెంట్స్ గాయాలు అవుతుంటాయి. ఇటువంటి వాళ్ళకి plastic surgery చేయడం వల్ల ఆ గాయం నయం చేయొచ్చా?
యా యా ఇప్పుడు గాయాలని చిన్న చిన్న గాయాలకు మంచి క్రీమ్స్, అంటే ఈ బాడీలో ఉండే టిష్యూస్ సంబంధించి ఆల్మోస్ట్ ఐడెంటికల్ ఎలిమెంట్స్ ఉండే క్రీమ్స్ ఇట్లాంటివన్నీ వచ్చుంటాయి. చిన్న చిన్న గాయాలకు అట్లాంటి క్రీమ్స్ తోటి మేనేజ్ చేసుకోవచ్చు. బట్ ఒక సిగ్నిఫికెంట్ సైజు ఎస్పెషల్లీ ఆ గాయాలనే జాయింట్ మీద ఉంటే మాత్రము వీళ్ళు త్వరలో మార్పుకోకపోతే ఆ జాయింట్ దగ్గర స్టిఫ్నెస్ కానీ లేకపోతే ఒక విధమైన డిఫార్మిటీస్ ఎన్ని వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటికి వీళ్ళు త్వరలో సర్జరీ అనేది చేయించుకోమని సలహా చెప్తూ ఉంటాము. అట్లాగానే వదిలేస్తే ఇప్పుడు కాలి పాదం పైన ఉండే గాయాలు, ఒక రీజనబుల్ సైజులో ఉన్న గాయము ఖర్చు పెట్టుకోలేక ఇట్లాంటి కారణంగా సర్జరీ చేయించుకోలేకపోతే కాలి వేళ్ళు పైకి లిఫ్ట్ చేసి సో అది మాటి మాటికి పగుళ్ళు ఇచ్చి డాక్టర్ దగ్గరికి తిరుగుతూ ఉంటారు. సో జాయింట్ దగ్గర ఉన్న గాయాలకు సర్జరీ అనేది తప్పనిసరిగా చేయించుకోవడం మంచిది. చేయించుకోకపోవడం వల్ల కొంతమందిలో కిలాయిడ్ లాగా ఫామ్ అయ్యి జీవితకాలము ఒక కాయగాసినట్టు విపరీతమైన జిల్లా ఇట్లా క్రానిక్ సఫరింగ్ అనేది ఉంటుంది. సో అన్నీ పెద్ద ఖర్చుతో కూడుకునే కావు, కొన్ని చిన్న చిన్న అక్కడ ప్రొసీజర్ రూమ్లో చేసేంత సులభంగా కూడా ఉంటాయి. సో దీని గురించి ఒక అవగాహన కొరకు స్పెషలిస్ట్ని సంప్రదించడము సరైన పద్ధతి అని నేను చెప్తాను.
రైట్ సార్, చాలా ధన్యవాదాలు. ఈరోజు plastic surgery గురించి చాలా విషయాలు తెలియజేశారు డాక్టర్ ఏవి రెడ్డి గారు. ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Okay, thank you.